మున్సిపాలిటీల్లో, కార్పొరేషన్లో విడుదల చేసిన డ్రాఫ్ట్ ఓటర్ లిస్టులో తప్పులు ఉన్నాయని అన్నారు Mahbubnagar ఎంపీ DK Aruna. చిత్తశుద్ధి ఉంటే ఫోటోలతో కూడిన డ్రాఫ్ట్ ఓటర్ల లిస్టును విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఓటు హక్కు దుర్వినియోగం కాకుండా ఎన్నికల కమిషన్ ఓటర్ లిస్టు తయారు చేయాలని కోరారు. ఎన్నికల సంఘం వెంటనే తప్పులు లేని ఓటర్ లిస్టును విడుదల చేయాలన్నారు. పాలమూరు జిల్లాలోని పెండింగ్ ప్రాజెక్టులను రాజకీయాల కోసం వాడుకుంటున్నారని విమర్శించారు. జూరాల నుంచి నీటిని తీసుకునే అంశంపై పునరాలోచించాలన్నారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఎన్నికల కోలాహలం ప్రారంభమైంది. అయితే ఎన్నికల డ్రాఫ్ట్ ఓటర్ లిస్టు మున్సిపాలిటీల్లో మరి అందించడం జరుగుతూ ఉంది. అయితే ఎక్కడ కూడా ఆ ఓటర్ లిస్టులలో ఫోటోలు లేకపోవడం, ఎందుకంటే మున్సిపాలిటీ స్థాయిలో ఓటర్ లిస్టుని అవి సరిగ్గా ఉన్నవా లేదా అని సరి చూసుకోవాలని చెప్పి ఒక నిజంగా చిత్తశుద్ధి ఉంటే కనుక ఖచ్చితంగా వాటి ఫోటోలతో సహా ఉన్నటువంటి లిస్ట్ ఇస్తే దాన్ని ఏమైనా సరి చేయగలరు. ఎందుకంటే మొన్న జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో పట్టణాల్లో ఉన్న వాళ్ళందరి పేర్లు తమ గ్రామాల్లో రాపిస్తారు. ఇది మనం ఎప్పుడు చూస్తున్నది కొత్త కాదు, ఇదేమి ఇదేమి వింత కాదు. గ్రామ పంచాయతీ ఎన్నికలు వచ్చినాయంటే ఎక్కడెక్కడ ఉంటున్నారనే ఊర్లలో ఓటర్ లిస్టులో వాళ్ళ పేర్లను నమోదు చేపిస్తారు. ఆ నమోదు చేయించినప్పుడు పట్టణాలలో వాళ్ళ పేర్లను తీపియరు, అవి అట్లే ఉంటాయి, అక్కడ ఉంటాయి, ఇక్కడ ఉంటాయి. మరి ఇప్పుడు వాళ్ళు మళ్ళీ తిరిగి ఈ టౌన్లలో మున్సిపాలిటీలలో ఈ ఓటర్ లిస్టుల్లో వాళ్ళ పేర్లు మరి తీయాలని అంటే ఖచ్చితంగా ఫోటోలతో కూడినటువంటి ఓటర్ లిస్టులు ఉంటేనే అది సాధ్యపడుతుంది. కాబట్టి అధికారులు దీనిపైన పెద్ద ఎత్తున దృష్టి సారించవలసినటువంటి అవసరం ఉంది. మొన్న గ్రామ పంచాయతీలో ఓటేసిన వాళ్ళు తిరిగి మున్సిపాలిటీలలో ఓటు వేయకుండా, వాళ్ళ ఓటు హక్కుని దుర్వినియోగం చేయకుండా, మిస్యూజ్ చేయకుండా ఖచ్చితంగా ఈ ప్రక్రియను ఎంబడే ఎలక్షన్ కమిషన్ వాళ్ళు విత్ ఫొటోస్తో కూడినటువంటి ఓటర్ లిస్టులను మున్సిపాలిటీలకు అందజేయాల్సినటువంటి అవసరం ఉన్నది.